రేవంత్ రెడ్డి ప్రకటనపై చంద్రబాబు కీలక నిర్ణయం. కనీవిని ఎరుగని రీతిలో తెలంగాణలో మార్పు మొదలైంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి చాలా మార్పులు తీసుకొచ్చారు. టీఎస్ను టీజీగా మార్చారు. తెలంగాణ తల్లి రూపాన్ని మార్చేశారు. కోటి ఉమెన్స్ కాలేజీ చాకలి ఐలమ్మ పేరును పెట్టారు. ఇదే క్రమంలో తెలుగు యూనివర్సిటీకి కూడా పొట్టి శ్రీరాములు పేరు తొలగించి సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టాలని నిర్ణయించారు. కాగా సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయంపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్పందించారు. చంద్రబాబు రియాక్షన్ ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనే స్లోగన్తో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ మార్పు దిశగా వడివిడిగా అడుగులు వేస్తోంది. ఈ క్రమంలోనే మొన్నటి వరకు ఉన్న టీఎస్ను టీజీగా మార్చేశారు. ఆ తర్వాత గతంలో ఉన్న తెలంగాణ తల్లి రూపాన్ని మార్చుతూ సచివాలయంలో కొత్త తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించింది. వీటితో పాటు నంది పేరుతో వచ్చి అవార్డులను గద్దర్ అవార్డులుగా ఇవ్వాలని నిర్ణయించింది. ఇదే క్రమంలో పలు యూనివర్సిటీల పేర్లను కూడా మార్చాలని నిర్ణయించిన ప్రభుత్వం ఇప్పటికే కోటి మహిళల కళాశాల పేరును చాకలి ఐలమ్మ మహిళల విశ్వవిద్యాలయంగా మార్చేసింది. దాంతోపాటు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరును కూడా మార్చాలని రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయం తీసుకుంది. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి తెలంగాణ వైతాళికుడిగా పేరొందిన సురవరం ప్రతాప్ రెడ్డి పేరు పెడతామని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు కూడా. కాగా రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయంపై ఏపీ సీఎం చంద్రబాబు తాజాగా స్పందించారు. విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న చంద్రబాబు తన స్పందన తెలియజేశారు. హైదరాబాద్లో ఉన్న తెలుగు విశ్వవిద్యాలయానికి పెట్టిన పొట్టి శ్రీరాములు పేరును మార్చే పరిస్థితి వచ్చిందన్నారు చంద్రబాబు. విచారం వ్యక్తం చేశారు. త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో పొట్టి శ్రీరాములు పేరుతో తెలుగు యూనివర్సిటీని కనీవిని ఎరుగని రీతిలో ఏర్పాటు చేస్తామని చంద్రబాబు ప్రకటించారు. పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ తర్వాతే ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసింది చంద్రబాబుని గుర్తు చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1985 డిసెంబర్ 2న అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఈ యూనివర్సిటీని ప్రారంభించింది. కాగా దానికి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంగా పేరు పెట్టారు. అప్పటి నుంచి ఆ పేరుతో యూనివర్సిటీ కొనసాగుతోంది. 10వ షెడ్యూల్లో ఉండటంతో రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయినప్పటికీ యూనివర్సిటీ పేరు మార్చలేదు. రాష్ట్ర విభజన జరిగి ఈ 10 ఏళ్లు పూర్తయినందున వర్సిటీ పేరు మార్చేందుకు మార్గం సుగమమైంది. దీంతో తెలుగు యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు పేరు తొలగించి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన సురవరం ప్రతాపరెడ్డి పేరును పెట్టేందుకు రేవంత్ ప్రభుత్వం సిద్ధమైంది. కాగా ఇప్పటికే ఈ వర్సిటీలో కేవలం తెలంగాణ విద్యార్థుల ప్రవేశాలకు మాత్రమే నోటిఫికేషన్ జారీ చేయటం గమనార్హం.